హిందూ బంధువులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగు నింపాలని ఆశిస్తున్న మీ కృష్ణప్రియ. మనలో ఎంతోమంది ఎదుటి వ్యక్తుల మంచితనాన్ని గుర్తించలేకపోతారు. కానీ కొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే అవతల వ్యక్తి నుంచి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవాలని అనిపిస్తుంది. ఒక మంచి కుటుంబానికి పునాది వేసేవారు ఆ ఇంటి భార్యాభర్తలు. అసలు మంచి కుటుంబం ఎలా ఏర్పడుతుంది? ఎవరైతే ధర్మాన్ని కుటుంబ సభ్యులందరి పట్ల పాటించి బాధ్యతతో వ్యవహరిస్తారో అటువంటి భార్యాభర్తల వల్ల మంచి కుటుంబం ఏర్పడుతుంది. ఒక వ్యక్తి గృహస్థాశ్రమం స్వీ స్వీకరించినప్పుడే అతని చుట్టూ ఎన్నో బాధ్యతల వలయం ఏర్పడుతుంది. తల్లిదండ్రులను ఆదరిస్తూ, భార్యను కూడా సమంగా ప్రేమిస్తూ, పిల్లల పట్ల బాధ్యతతో వ్యవహరించే గృహస్థుకి ఆ ఇల్లు శాంతి నిలయం అవుతుంది. అటువంటి ఒక మంచి వ్యక్తిని గురించి ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఆయన తన తల్లిదండ్రులకు రెండవ కొడుకు. కానీ తల్లిదండ్రులు ఎంతగా ఆదరించేవాడంటే తండ్రి గతించిన తర్వాత కూడా నలభై ఏళ్ల పాటు తన తల్లికే తల్లిలా సేవ చేశాడు. నలుగురు అక్క చెల్లెళ్ళు, ముగ్గురికి తనకు ముందే పెళ్ళయింది. చివరి అమ్మాయికి తండ్రి గతించాక తను బాధ్యత తీసుకుని పెళ్లి చేశాడు. ఇక్కడ వారి పేరు నేను ఎందుకు చెప్పదలుచుకోలేదంటే చాలా నిరండ నిరాడంబరమైన వ్యక్తి ఆయన. ఏ పని పేరు ప్రఖ్యాతుల కోసం చేయలేదు. భార్య తల్లి ఇద్దరి మధ్య ఎప్పుడైనా చిన్న భేదాభిప్రాయం వస్తే ఇద్దరికీ విడివిడిగా సర్ది చెప్పేవాడు. అంతేకాని ఒకరి ముందు ఒకరిని చుకలం చులకం చేయడం, ఈసడించి మాట్లాడటం ఇటువంటి అసందర్భ పనులు చేసేవాడు కాదు. భార్య కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించేది. పెద్ద కోడలు కొడుకు మీ అమ్మని పట్టించుకోవట్లేదు, అలాంటప్పుడు నేనెందుకు చూడాలి అనే ప్రశ్న ఎప్పుడూ వేసేరగదు. భర్త అంటే విపరీతమైన ప్రేమ. అసలు భార్యాభర్తలు ఎలా ఉండాలి అనేది వారిరువురిని చూసి నేర్చుకోవాలనిపిస్తుంది. ఒకసారి నేను వారింటికి వెళ్ళి రెండు రోజులు ఉన్నాను. పొద్దున తిరిగి ఐదు గంటలకే లేచి మా ఇంటికి వెడదామని తయారవుతున్న నాకు వారింటి పూజ గదిలో గంటలు వినిపించాయి. ఎవరా ఇంత పొద్దున పూజ చేస్తున్నారని చూసి నాకే ఆశ్చర్యం వేసింది. ఐదు గంటలకే వారింటి పూజ మొదలై వచ్చింది. దేవతామూర్తులందరికీ ఎంతో ఓపికగా పూలను అలంకరించి ధూపదీప నైవేద్యాలతో పూజ ముగించుకుని ఆయన కాఫీ తాగడానికి లేవబోతున్నాడు. ఒక గృహ యజమాని ఇలా ఉంటే ఆ ఇల్లు ఎందుకు అభివృద్ధి చెందదు? ఆయనకు ముగ్గురు పిల్లలు. పిల్లలు ముగ్గురిని ఎంతో క్రమశిక్షణతో పెంచాడు. ఎంత బాగా పెంచాడంటే మగపిల్లలు ఇద్దరూ కూడా ఆయన తల్లిదండ్రులను ఎంత ప్రేమగా చూసుకున్నారో భార్య పోయాక ఆయన్ని కూడా అలాగే ఇప్పటికీ ఆదరిస్తున్నారు. వారు ఏ దేశంలో పనిచేస్తే ఆ దేశానికి తీసుకెళ్ళి అన్నీ చూపిస్తున్నారు. ఏనాడు తండ్రి మాటకు ఎదురు చెప్పి ఎరగరు. కోట్లు సంపాదిస్తున్న తండ్రి చూసిన సంబంధాలనే చేసుకుని ఇద్దరు మగపిల్లలు ఆడపిల్ల శాస్త్రబద్ధంగా పెళ్లి చేసుకున్నారు. ఆడపిల్ల కూడా పెళ్లి పెళ్లి నాటికే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. కానీ తండ్రి ఎలా చెప్తే అలా వినేది.
ఆగండి ఆగండి, ఈ కథ ఇంతటితో ముగియట్లేదు. ఎందుకంటే మంచి కుటుంబం అన్న పేరు నేను ఊరికే పెట్టలేదు. అసలు ఆ పేరు ఎందుకు వచ్చిందనేది మీకు మరో ఎపిసోడ్లో చూస్తే తెలుస్తుంది. మరి ఈ ఎపిసోడ్ తప్పక చూస్తారు కదా. రాబోయే ఎపిసోడ్ చూడటానికి మా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీ అందరి అభిమానాన్ని కోరుతూ మీ నుంచి సెలవు తీసుకుంటున్న మీ కృష్ణప్రియ. జై శ్రీకృష్ణ.